హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రైని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? ఈ chicken fry చాలా చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈరోజు మనం చేసుకుంటున్న ఈ చికెన్ ఫ్రైకి ముందుగా చికెన్ అంతా శుభ్రంగా కడిగేసుకోవాలి. దీనికి బోన్స్ అలానే బోన్లెస్ అని ఏం లేదు, ఏ చికెన్ అయినా తీసుకోండి. శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ వంపేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలానే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం, అలానే ఒక పెద్ద స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఒక 2 స్పూన్లు ధనియాల పొడి, అలానే కొంచెం పసుపు, ఒక అర స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, అలానే ఒక 2 స్పూన్లు పెరుగు, ఒక 2 స్పూన్లు వరిపిండి, ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసేసుకోవాలి. ఈ విధంగా అంతా వేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఈ స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసి కనీసం ఒక అరగంట సేపు అయినా సరే మూత పెట్టేసి ఈ చికెన్కి మసాలా అంతా పట్టాలి కదా, కొంచెంసేపు నానబెట్టేద్దాం. కనీసం ఒక అరగంట కాకపోయినా కనీసం 10 నిమిషాలైనా సరే, మీకు టైం లేకపోతే టైం ఉంటే ఒక అరగంట, లేదు అంటే కనీసం ఒక 10 నిమిషాలైనా సరే ఈ చికెన్కి అంతా పట్టే విధంగా ఒక 10 నిమిషాలైనా నానబెట్టేద్దాం. అలా ఒక 10 నిమిషాలు లేదా ఒక అరగంట తర్వాత ఇప్పుడు మనం చికెన్ డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఈ చికెన్ని, ఈ చికెన్ అంతా బాగా ఒకసారి మనం ప్రిపేర్ చేసే ముందు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి మనం డీప్ ఫ్రైకి ఉంచుకున్న ఆయిల్లో ఈ చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనం ఆయిల్లో చికెన్ పీసెస్ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ చికెన్ పీసెస్ అన్నిటిని వేయించుకోండి. మనం వేసుకునేటప్పుడు ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టేసుకున్న ఈ చికెన్ పీసెస్ అన్నీ వేసుకున్న తర్వాత కనీసం కొంచెం సేపు అయినా ఒక 2 నిమిషాలైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి చికెన్ పీసెస్ అనేది పైన మాడిపోకుండా లోపల కూడా ఉడకాలి కదా, కాబట్టి ఒక 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవడం వలన మనకి లోపల ఉడుకుతుంది, పైన కూడా మాడిపోయింది అన్న ఫీలింగ్ లేకుండా ఉంటుంది. ఇలా చికెన్ పీసెస్ అన్నీ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. అలానే మనకి ఇంకా మిగిలిన చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా వేసి వేయించుకోవాలి.
మనం మీడియం ఫ్లేమ్లో వేసుకొని వేయించుకుంటే మనకి కలరే అర్థమైపోతుంది చికెన్ పీసెస్ అనేది వేగాయా లేదా అనేసి. అదేవిధంగా మనకి ఆయిల్ కూడా బాయిల్ అవ్వడం అనేది కొంచెం తగ్గుతుంది మనకి చికెన్ పీసెస్ అనేది వేగిన తర్వాత. ఈ విధంగా మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి చికెన్ అంతా ఇలా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుందాం ముందు. అదేవిధంగా ఇంకా ఈ వీడియోకి లైక్ కనుక ఇవ్వకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చికెన్ అంతా ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద వేరొక బాండీ పెట్టేసి అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లి, చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ చిన్న ఉల్లిపాయలని పైన రెబ్బలు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకుందాము. అదేవిధంగా కొంచెం కరివేపాకు, కొంచెం ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుందాం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, అలానే కొంచెం ఉప్పు, కొంచెం కారం, మీరు తినే కారానికి తగ్గట్టుగా కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలానే కొంచెం గరం మసాలా పొడి, అలానే ధనియాల పొడి, ఇవన్నీ వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. మన స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మసాలా అంతా వేసుకోవాలి, లేదంటే మాడిపోయినట్టుగా వస్తుంది కలర్ అనేది. ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ పీసెస్ని కూడా ఇందులో వేసేసి ఒక్క నిమిషం పాటు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ వేయించుకుందాము. మనం ఆయిల్లో వేసుకున్నటువంటి మసాలా అంతా చికెన్ పీసెస్కి పట్టే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక్క నిమిషం లేదా 2 నిమిషాలు చాలు, ఇంకెక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని, హై ఫ్లేమ్లో అయితే ఒక్క నిమిషం పాటు చాలు, మరీ ఎక్కువసేపు ఉంచేసి వేయించాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్నాయే కాబట్టి మనం ఆయిల్లో వేసుకున్న మసాలా అనేది మనకి ఈ చికెన్ పీసెస్కి కేవలం ఆ పీసెస్కి పట్టాలి కాబట్టి ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఈ పీసెస్కి మసాలా అంతా పట్టిన తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లేసి సర్వ్ చేసుకోవడమే, గ్యాస్ ఆఫ్ చేసుకొని. అంతే ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్ అండ్ టేస్టీ సింపుల్గా చేసుకునే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఎలా ఉంది ఈరోజు మన వీడియో, మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. Thank you so much friends.